ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరో గర్వకారణమైన ఘట్టం ఆవిష్కారం అవబోతుంది. అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన అల్యూమినియం తయారీ సంస్థ హిందాల్కో ఇండస్ట్రీస్ లిమిటెడ్ చిత్తూరు జిల్లా కుప్పంలో ఒక ప్రతిష్టాత్మక పరిశ్రమను ఏర్పాటు చేయబడుతుంది. 586 కోట్ల భారీ పెట్టుబడితో ఈ అత్యాధునిక అల్యూమినియం ఎక్స్ట్రూజన్ ప్లాంట్ ద్వారా ఐఫోన్ తయారీకి ఉపయోగించే చాసిస్ అంటే బాడీ ఫ్రేమ్ కు కావాల్సిన ముడి పదార్థాలను ఉత్పత్తి చేస్తోంది. ఇప్పటి వరకు ఐఫోన్ ప్రధానంగా అమెరికా, చైనా వంటి దేశాలలో తయారవుతూ దాని సప్లై చైన్ పూర్తిగా విదేశాలపై ఆధారపడి ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం మన రాష్ట్రమే సప్లై చైన్ ను ఒక కీలక పాత్ర పోషిస్తున్నట్లు మరియు ఒక భాగస్వామిగా మారబోతున్నట్లు తెలుస్తోంది. అంటే ఇకపై మేడ్ ఇన్ కుప్పం అని చెప్పుకోగలిగే ఐఫోన్ బాడీలు ప్రపంచ మార్కెట్లోకి వెళ్ళబోతున్నాయి. దీని వలన ఆంధ్రప్రదేశ్ గ్లోబల్ టెక్నాలజీ మ్యాప్స్ లో ఒక స్థానాన్ని సంపాదించుకోబోతుంది. ఈ ప్రాజెక్టుపై అధికారికంగా ఆమోదం తెలిపిన SIPB అంటే స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు వారి సమావేశంలో లభించింది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన సమావేశంలో మొత్తం 30 కంపెనీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వీటన్నిటికంటే అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది హిందాల్కో కంపెనీ. దీంతో నేరుగా 613 మందికి ఉద్యోగాలు లభించనున్నాయి. పరోక్షంగా వేలాది మంది యువతకు ఉద్యోగ అవకాశాలు దక్కే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిన అన్ని కంపెనీల ద్వారా 53,922 కోట్ల రూపాయల పెట్టుబడులను రాష్ట్రంలోకి రానుండగా దాదాపు 83,437 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నారు. ఇది ఏపీలో పారిశ్రామిక రంగానికి ఒక పెద్ద విషయం అని చెప్పాలి. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గం. గతంలో ఆయన కుప్పాన్ని టెక్నాలజీ తయారీ కేంద్రంగా తీర్చిదిద్దాలని అనుకున్నారు. అయితే ఇప్పుడు ఆ కలలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరబోతున్నాయి. ఇది కుప్పానికి మాత్రమే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రతిష్టాత్మక ఘట్టంగా నిలుస్తోంది.